నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామసభ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. గ్రామంలో ప్రజలకున్న సమస్యలను, ప్రజలు రాసిన సమస్యలను ఎమ్మెల్యే పూర్తిగా పరిశీలించారు. నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, గ్రామాలలో గ్రామ సభలో పాల్గొన్నానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చెప్పారు. గ్రామ సభల కార్యక్రమంలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గ్రామ సభలో ఇచ్చిన ఫిర్యాదులను పరిశీలించి వెంటనే వాటిని అమలు చేసే విధంగా అడుగులు వేస్తామన్నారు. కార్యక్రమంలో పలు శాఖల సంబంధిత అధికారులు, సచివాలయ అధికారులు, యానిమేటర్లు, పంచాయతీ అధికారులు, కూటమి నాయకులు, గోకవరం గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఇంట్లో కూడా ఒక పంగలకారు పెట్టుకొని ఇంట్లో అందరు కూడా నివసిస్తూ భయంగా ఉంటున్నారు సార్. అలాగే మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన హాస్పిటల్ అంటే కట్టారు కానీ సార్, కానీ సరైన సిబ్బంది మనకి లేరు, సరైన వైద్య సదుపాయాలు మనకు అందట్లేదు. దాని మీద కూడా మీరు ఒకసారి తమ దృష్టి పెట్టి అక్కడ హాస్పిటల్ ఒకసారి మీరు ఇన్విటేషన్ చేయాలని కోరుకుంటున్నాను సార్. అలాగే మన సంత మార్కెట్లో అన్ని కొట్లు కూడా లాభం లేవు సార్. మరి ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి వర్షం వస్తుంది, ఇంచుమించు సుమారు జూలై 1 స్టార్టింగ్ టైం గడిచిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మరి ఇంకొక మేజర్ సమస్య సార్, అస్తమానం కరెంట్ పోతుంది సార్. ఇంతకుముందు కరెంట్ పోతే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి సార్, ఇప్పుడు నాయకులకు ఫోన్ చేస్తున్నారు సార్. మళ్ళీ మీరు కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి మేము అడగవలసిన పరిస్థితి వస్తుంది సార్. మరి దాని గురించి మీరు కొంచెం కరెంట్ వారితో ప్రత్యేకంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. మరి మా గోకవరం గ్రామానికి
జరుగుతుంది. గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు, అంటే ఓటు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ సభలో భాగస్వాములు కాబట్టి మీరందరూ ఎవరైతే ఓటర్గా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని ఈ గ్రామ సభలో తెలియజేసి సమిష్టి కృషిలో ఒక మంచి నిర్ణయంతో అందరూ కలిసికట్టుగా మన గ్రామాభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నీటి కుళాయి కనెక్షన్లు, విద్యుత్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్లు, మరుగుదొడ్లు ఏవైనా రిక్వైర్మెంట్ ఉంటే అవి అప్లికేషన్స్ పెట్టుకోవాలండి. అదేవిధంగా NREGSలో 2024-25 సంవత్సరంలో ప్రస్తుతం చేస్తున్న వర్క్స్ లిస్టు మరియు ఈ సంవత్సరం భవిష్యత్తులో చేపట్టబోయే వర్క్స్ లిస్టు కూడా చదివి వినిపిస్తారండి సెక్రటరీ గారు. అవి శాంక్షనింగ్ మన తీర్మానం చేసి ఈ రోజు మన గవర్నమెంట్కి తీర్మానం ప్రతిపాదన పంపించడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గ్రామస్తులందరినీ కోరడం జరిగింది.
సోదరిమణులు, సోదరులు, పత్రికా సోదరులు, మీడియా సోదరులు, అధికారులకు అందరికీ కూడా పేరు. చాలా కాలాతీతమైంది. నేను 4 గంటలకు రావాలి ఈ కార్యక్రమానికి.
6.
అయితే ఈరోజే రాష్ట్రం అంతా కూడా ఈ సభలు నిర్వహించడం, అలాగే మన నియోజకవర్గంలో కూడా ఇదే రోజు మొత్తాన్ని నిర్వహించిన సందర్భంలో 6 సభల్లో హాజరై ఇక్కడికి 6 సభకు వచ్చాను, 5 సభల్లో హాజరై. దాని కారణంగా కొద్దిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయితే టైం ఎక్కువ తీసుకున్నారు కాబట్టి అన్ని కులంకుషంగా చర్చించారు అని నేను భావిస్తున్నాను. అధికారులు వివరాలు చెప్పుంటారు, మీరేమైనా అడుగుండొచ్చు.
ఎట్లా
ముఖ్యంగా ఈ గ్రామ సభలు అన్నాయి. ఇక్కడ ఇది ఒక మంచి అవగాహన కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక చక్కని ఆలోచన చేసి ప్రధానంగా ఎన్ఆర్జీసీ నిధులు ఏవైతే ఉన్నాయో ఉపాధి హామీ నిధుల్ని సక్రమమైనటువంటి విధానంలో ప్రజలకు అవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగించాలి, దుర్వినియోగం కాకుండా వీటిని వినియోగించాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఈ ఉపాధి హామీ నిధులనే మనం ఒక 100 మంది మ్యాండేట్ కానీ మనం పనిచేయగలిగితే దాని ద్వారా వచ్చేటటువంటి వెళ్తే ఆ వెళ్ళినటువంటి ప్రపోర్షనేటివ్గా అందరూ 40% నిధులు మనం వర్క్ కాంపోనెంట్గా, మెటీరియల్ కాంపోనెంట్గా వినియోగించుకుని ఇవాళ మనకి ఉపాధి హామీ మంత్రి గారు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు. ఆయన దొరికెత్తే పక్కన కట్టేస్తాడు దేన్నన్నా సరే, మళ్ళీ అక్కడ ఆలోచన చేసే విధానం ఉండదు. ఆ ఎక్కించగలగాలి. ఎవరు ఎక్కించాలి? నేనైతే పొలిటికల్ ఏజ్ అవుతుంది, డిపార్ట్మెంటల్ గా వాళ్ళు చెప్పాలి, అయ్యా ఇక్కడ దుర్వినియోగం అవుతుంది ఇది. అప్పుడు ఏం చేయాలి దాన్ని? నా ఉద్దేశం అయితే నేను ఖచ్చితంగా నేను అసెంబ్లీలో మాట్లాడతాను, ఇది అవసరం. ఇలాంటి గ్రామ సభల్లో తీర్మానాలు కూడా చేయాలి. ఈ రకమైనటువంటి విధానంలో దుర్వినియోగం అవుతున్నాయి ఈ నిధులు. వాళ్ళు ఆకలి తీర్చడానికి అవసరం ఉంది, వాళ్ళు ఆకలి తీర్చాలి. ఆ ఆకలితో తీర్చినటువంటి దానితో సంపదను సృష్టించుకోవాలి. ఆ సంపదను సృష్టించుకోవాలనుకుంటే ఇది వ్యవసాయక ప్రాంతం.